మాది సోమలాపురం గ్రామము, డీరాల మండలము, అనంతపురం జిల్లా. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2014 నుంచి వివిధ కార్యక్రమాలు ఈ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. రైతు రుణమాఫీ సుమారు ఈ గ్రామంలోనే, మా ఊర్లోనే ఆ గ్రామీణ బ్యాంకు ఉంది. ఆ బ్యాంకులో 150 మంది రైతులకి రుణమాఫీ జరిగింది. దాంట్లో 50% మంది కంటే 50,000 మంది, 50,000 వరకు ఒకేసారి రుణమాఫీ చేస్తూ, మరి ఎవరికైతే 50,000 పైన ఉంటుందో 5 ఇన్స్టాల్మెంట్స్ చేసినారు. అది 3 ఇన్స్టాల్మెంట్స్ కూడా జమ చేయడం జరిగింది వడ్డీతో సహా. ఇంకా 2 ఇన్స్టాల్మెంట్స్ కూడా ఇస్తామని ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అది కూడా బెనిఫిట్స్ అంతా కూడా రైతులకు చేరుతుందని ఆశిస్తున్నాము.
2014లో చంద్రబాబు నాయుడు మన సీఎంగా మన ఎప్పుడైనాడో అప్పుడు నా 40,000 రుణమాఫీ అయింది.
చంద్రన్న బీమా పథకం అని ఒకటి మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఏర్పాటు చేయడం జరిగింది. మా గ్రామంలో కూడా 2 యాక్సిడెంట్లు చనిపోయినారు. వాళ్ళు కూడా 5 లక్షల రూపాయలు చంద్రన్న బీమా కింద ఆర్థిక సహాయం చేయడం ప్రభుత్వం నుంచి అందింది. వాళ్ళు కూడా వాళ్ళ పిల్లల చదువులు చేర్చడం, చదివించడం, ఆ విధంగా అభివృద్ధిలో పోతున్నారు. మరి ఇటీవలనే పోయిన సంవత్సరం నుంచి 50 సంవత్సరాల లోపు మరి సహజ మరణం చెందిన వారికి కూడా రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారు 2 లక్షల వరకు ఆర్థిక సాయం చేస్తున్నారు. అందులో భాగంగా కూడా ఇటీవలే ఈ కాలంలో ఒక అమ్మాయి చనిపోతే ఆ అమ్మాయి కుటుంబానికి కూడా చంద్రన్న బీమా కింద ఆర్థిక సాయం అందింది.
మా నాన్న యాక్సిడెంట్లో చనిపోయినాడు. చంద్రన్న బీమా కింద 5 లక్షలు వచ్చినాయి. మా అక్క పెళ్లి చేసినాము. నేను మా తమ్ముడు చదువుకుంటున్నాము.
విధంగా మరి ప్రభుత్వ పథకాల నుంచి ఈ గ్రామంలో బీసీ కార్పొరేషన్ నుంచి కానీ ఎస్సీ కార్పొరేషన్ నుంచి కానీ మరి ఎక్కువ సుమారు ఒక 30 మందికి బెనిఫిట్స్ రావడం జరిగింది. సబ్సిడీ రుణాలు ఏర్పాటు చేయడం అయింది.
ఎస్సీ కార్పొరేషన్ లోను 2 లక్షలు నాకు శాంక్షన్ చేసినారు సార్, తీసుకున్నాను. సబ్సిడీలో 1,00,000 రూపాయలు పోయింది సార్. ఇంకా సబ్సిడీ ఇంకా 1,00,000 రూపాయలు కట్టుకుంటున్నాను సార్, అది కూడా అయిపోయింది.
Telugu Desam Party తరపు నుంచి మాకు రంజాన్ తోఫా కూడా దొరికింది. ఇన్షాల్లా ఫస్ట్లో మాకు షాప్ తరపు నుంచి మైనార్టీ లోన్ కూడా తీసుకున్నాము. ఇంతవరకు బాగా జరిగింది. ఇంత మళ్ళా నెక్స్ట్ ఇయర్ కూడా చంద్రబాబు రావాలని మేము కోరుచున్నాము.
ఏ ప్రభుత్వం నుంచి ఏ పథకము ప్రారంభించినా అన్ని పథకాలు కూడా మా గ్రామానికి ఈ రోజు ఎగ్జాంపుల్ పెన్షన్స్, వృద్ధాప్య పెన్షన్ కానీ వికలాంగులు కానీ ఏదైనా కూడా 65 సంవత్సరాలు నిండిన వారికి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the party, పార్టీలకు సంబంధంగా లేకుండా, మతాలకు సంబంధం లేకుండా, కులాలకు సంబంధం లేకుండా మొత్తం అర్హులైన అందరికి కూడా మా ఊర్లో 200 మందికి పెన్షన్ వస్తుంది సార్.
2014 కన్నా ముందు దాదాపుగా 200 పెన్షన్ తీసుకుంటుంటుంది. తర్వాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సార్ గారు వచ్చినప్పటి నుంచి ఆయన ఐదింతలు పెంచినాడు. 200 నుంచి 1000 రూపాయల వరకు పెంచినాడు. వికలాంగుల్లో కూడా 2 రకాలు ఉన్నాయి. 80% బిలో ఉండేటివి కూడా 1000 రూపాయలు, 200 నుంచి 1000 రూపాయలు పెంచినాడు. తర్వాత 70-80% తర్వాత ఉండే వాళ్ళకు కూడా ఐదింతలు అంటే 300 నుంచి 1500 వరకు ఉంది. తర్వాత 200కు పదింతలు 2000 పెంచడం జరిగింది. ఆ సార్కు కృతజ్ఞతలు.
చంద్రబాబు నాయుడు గ్యాస్ ఇచ్చినాడు, సంతోషంగా ఉంది నాకు. తెలుగుదేశంకి ఓటేస్తాను.
2014 సంవత్సరం వరకు మాకు ఇల్లు లేదు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మాకు ఇల్లు వచ్చింది. రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా రావాలని కోరుతూ ఆయనకు ఓటేసి గెలిపిస్తున్నాము.
ఇప్పుడు 2019లో కూడా ఆయనకే సహకరించి నేను సీఎంగా గెలిపించాలని నేను కోరుకున్నాను.
ఆ విధంగా ప్రభుత్వ పథకాలు కానీ, హౌసింగ్ కానీ, మరి ఏ కార్యక్రమం అయినా కూడా మా గ్రామానికి రావడానికి మరి మన మంత్రి గారు కాలువ శ్రీనివాస్ గారు, అదేవిధంగా పై స్థాయిలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా అన్ని కార్యక్రమాలు ఈ గ్రామానికి తీసుకొస్తున్నాడు. ఇంత అభివృద్ధి చేస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారు మళ్లీ ముఖ్యమంత్రి కావాలి. అదేవిధంగా మన కాలువ శ్రీనివాస్ అన్న గారు కూడా మళ్లీ శాసనసభ్యులుగా ఎన్నికై ఈ ప్రాంతాభివృద్ధికి మరి సహకరిస్తూ ఆయన కూడా మంత్రి పదవి రావాలి.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.